నువ్వుంటే నా జతగా సీరియల్ ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మిథున కోసం ప్రేమగా మల్లెపూలను తీసుకువస్తాడు దేవా. ఆ మల్లెపూలను చూసి ఉప్పొంగిపోయిన మిథున, ఈ పూలు ఎందుకు తీసుకువచ్చావు దేవా, నాపై ప్రేమతోనే తెచ్చానని నోరు తెరిచి చెప్పు దేవా అని అడుగుతుంది. అయితే మిథున ఎంత అడిగినా గాని దేవా మాత్రం నోరు తెరవడు. చెప్పాలని ఉంది మిథున, కానీ లోలోపల అనుకుంటూ నిన్ను బాధ పెట్టాననే పశ్చాత్తాపం వెంటాడుతుంది. అందుకే నా మనసులోని ప్రేమను నీకు చెప్పాలని ఉన్నా ఆ మాట నా గొంతు దాటడం లేదు అని అనుకుంటూ ఉంటాడు దేవా. ఇక మిథున, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని ఆ ప్రేమను నాతో చెప్పలేకపోతున్నావు అని నాకు అర్థమవుతుంది దేవా, కానీ చెప్పిస్తా, నీ అంతటి నువ్వే చెప్పేలా చేస్తా అని దేవా దగ్గరికి వెళ్ళి ఆ మల్లెపూలను అందుకుంటుంది. ఇక తరువాత ఆ పూలను దేవుడి దగ్గర పెట్టేసి వెళ్ళిపోతుంటుంది మిథున. అది చూసిన దేవా, అదేంటి మిథున, పూలు నీకోసం తీసుకువస్తే అక్కడ పెట్టేశావు అని అడుగుతాడు. నువ్వు నా కోసం ఎందుకు తీసుకువచ్చావో చెప్పనప్పుడు నేనెందుకు తీసుకుంటాను? నీ మనస్సులో భావనను నాకు చెప్పు, అప్పుడు ఆ పూలను తీసుకోవడమో నీ చేతులతోనే నా తల్లో పెట్టించుకుంటాను అని మళ్ళీ అడుగుతూ అడుగుతుంది మిథున. ఇక దేవా నోరు విప్పడు. దాంతో మిథున మనస్సులో ఇంత ప్రేమ పెట్టుకుని నా కోసం మల్లెపూలు తీసుకుని వచ్చి ఎందుకు ఆ మాట చెప్పడానికి ఇబ్బంది పడుతున్నావు, నువ్వు చెప్పే వరకు ఎదురు చూస్తూనే ఉంటా అని మనసులో అనుకుంటూ సరే చెప్పవు కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మిథున. నీకోసం ఫస్ట్ టైం పూలు తీసుకుని వచ్చాను మిథున, ఆ పూలు పెట్టుకుంటే నీ కళ్ళల్లో కనిపించే వెలుగు చూడాలని అనుకున్నా, నా మనసులో మాట నీతో చెప్పాలని ఉన్నా చెప్పలేకపోతున్నా అని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడు దేవా. ఇక ఆ తరువాత మిథున వాళ్ళ అమ్మ చెల్లితో కలిసి హాల్లో కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దేవా గుమ్మం దగ్గర నుంచి అలా మిథున వైపు చూస్తూ ఉంటాడు. వాళ్ళ సంతోషాన్ని చూస్తూ దేవా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంతలో హరివర్ధన్ ఎంట్రీ ఇస్తాడు. హరివర్ధన్ గుమ్మం దగ్గరికి వచ్చేటప్పటికి దేవా కంగారు పడి కిందకి తూలబోతాడు. దాంతో హరివర్ధన్ దేవా చేయి పట్టుకుని ఆపుతాడు. హరివర్ధన్ దేవా వైపు చూస్తూ భుజం తట్టుతాడు. ఇక ఆ సీన్ మిథున చూసి చాలా సంతోషపడుతుంది. అలంకృత మిథునాతోటి, అక్క నాన్నకి బావ మీద ఉన్న కోపం పోయింది, బావ మీద ఉన్న చెడు అభిప్రాయం కూడా పోయిందక్క, బావ విషయంలో నాన్న పాజిటివ్గా ఉన్నాడు, చాలా చాలా పాజిటివ్గా ఉన్నాడు, నువ్వు గెలిచావక్క, నువ్వు గెలిచావంటూ మిథునాన్ని పట్టుకుని గిరగిరా తిప్పుతుంది. ఇక పక్కనే ఉన్న వాళ్ళ అమ్మతోటి, అమ్మ చూసావా నాన్న ఏం చేశాడో అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ చేసిన పనికి మిథున, అలంకృత లలిత వీళ్ళ ముగ్గురు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే పక్కనే ఉన్న త్రిపుర మాత్రం వాళ్ళ ముగ్గురిని చూసి చాలా చిరాకు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు త్రిపుర పరిస్థితి చేదాటిపోయేటట్టు ఉంది. వెంటనే ఏదొకటి చెయ్యాలి. ఆ సూర్యకాంతం ఇంటికి ఇంటి డాక్యుమెంట్స్ కొట్టేసిందో లేదో కనుక్కోవాలి అంటూ ఫోన్ చేస్తుంది. మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, డాక్యుమెంట్స్ కొట్టేసి బ్యాంకులో తాకట్టు పెట్టాలి అని ఆర్డర్ వేస్తుంది త్రిపుర. దాంతో సూర్యకాంతం వాళ్ళ ఆయన్ని నిద్రలేపి సత్యమూర్తి గదిలో ఉన్న డాక్యుమెంట్స్ని దొంగతనం చేయిస్తుంది. ఆ డాక్యుమెంట్స్ చేతికి రావడంతో, బాబు దేవా, మిథునాతో నీ జీవితం ముక్కలు చెక్కలు చేయడానికి అస్త్రం దొరికేసింది. మేం ఇంటి రూపంలో నిప్పు పెడుతున్నాం, దెబ్బకి నువ్వు అత్తింటిని వదిలి పుట్టింటికి రావడానికి రెడీగా ఉండు అని అంటుంది సూర్యకాంతం. అటు ఆదిత్య దేవాతో మాట్లాడే పని ఉందని బయటకుని తీసుకు బయటకు తీసుకువస్తాడు. ఏంటి భయ్యా, ఏదో మాట్లాడాలని అన్నావు, ఏం మాట్లాడవేంటి, ఏం కావాలి నీకు అని అడుగుతాడు దేవా. నాకు మిథున కావాలి భయ్యా అని అంటాడు ఆదిత్య. దెబ్బకి ఒక్కసారిగా షాక్ అవుతాడు దేవా. అవును భయ్యా, మిథునాకి దూరంగా బతకలేకపోతున్నా, తట్టుకోలేకపోతున్నా, నా మిథున నాకు కావాలి భయ్యా అని అంటాడు ఆదిత్య. ఆ మాటతో దేవా ఏం మాట్లాడుతున్నావు అని అంటాడు. ప్లీజ్ భయ్యా, మిథున లేకుండా నేను బతకలేను, నా మిథునాను నాకు వదిలే భయ్యా ప్లీజ్ అని ప్రాధాయపడతాడు ఆదిత్య. ఏ ఇక ఆపుతావా, మిథున నా భార్య, నా భార్యని కావాలంటావేంట్రా, నా భార్యని నీకు వదిలేయమని అంటావేంటి బుద్ధి లేకుండా అని అంటాడు దేవా. లేదు, మిథున నీ భార్య కాదు, మీది అసలు పెళ్ళే కాదు. నాతో మిథున పెళ్లికి వేదమంత్రాలు సాక్షిగా లగ్నపత్రికలు రాయించారు. అందరి దృష్టిలో మేం భార్యాభర్తలం, మిథున మెడలో తాళి కట్టకపోయినా ఆమె నా భార్య అని అంటాడు ఆదిత్య. ఆపెహే, నా భార్యని పట్టుకుని నీ భార్య అని అంటుంటే తట్టుకోలేకపోతున్నా అని అంటాడు దేవా. నేను కూడా మిథున నీ భార్య అంటే తట్టుకోలేకపోతున్నా అని అంటాడు ఆదిత్య. ఒరే, భార్యని భార్యని నీ నీ భార్య అంటే నువ్వు తట్టుకోలేకపోవడం ఏంటి అని దేవా అంటే, అదేంటి భయ్యా ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి మెడలో వాడెవడో తాళి కడితే చేతకాని వెధవలా ఊరుకుంటావా? నన్ను తిట్టావు, మరి ఇప్పుడు సడన్గా ప్లేట్ మార్చేయడం కరెక్ట్ కాదు కదా అని కరెక్ట్ పాయింట్ అడుగుతాడు ఆదిత్య. ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. మా బంధం ఎంత బలమైనదో నాకు అప్పుడు తెలియదు, అందుకే వదిలించుకోవాలని అనుకున్నా. కానీ ఇప్పుడు మిథున విలువ నాకు అర్థమయ్యింది, అందుకే తనతో కలిసి బతకాలని నిర్ణయించుకుంటున్నా అని అంటాడు దేవా. నువ్వు మనసు మార్చుకుంటే మరి నేనేం కావాలి? అక్షంతులు వేసి మిమ్మల్ని ఆశీర్వదించాలా? రోడ్లు పట్టుకుని పిచ్చోడిలా తిరగాలా అని అంటాడు ఆదిత్య. ఏంటి భయ్యా వాయిస్ మారింది, వింతగా ప్రవర్తిస్తున్నావు, ఏమైంది అని అడుగుతాడు ఆదిత్య.
ఎందుకంటే ప్రేమించిన అమ్మాయిని వదులుకోవడం అంటే ప్రాణం ఇవ్వడం కాబట్టి నాకు కాబోయే భార్యని గద్దలా తన్నుకుపోయి మిథునని నా నుంచి దూరం చేశావు. ఆ బాధని తట్టుకోలేకపోతున్నా. ప్రాణం లేకుండా అయినా బతకగలను కానీ మిథున లేకుండా బతకలేను. నీకు ఎంత కావాలో చెప్పు, మిథునని వదిలేయడానికి నీకు ఎంత కావాలో చెప్పు అంటూ అడుగుతూ ఉంటాడు. నువ్వు చిల్లర సెట్ని అంటూ నీకు అలవాటే కదా, మిథునని నా చేతుల్లో పెట్టడానికి నీకెంత డబ్బు కావాలో చెప్పు అని అంటాడు ఆదిత్య. దాంతో చంపేస్తా అని ఆదిత్య కాలర్ పట్టుకుంటాడు దేవా. ఇక దేవా ఆదిత్యకి వార్నింగ్ ఇస్తాడు. మిథున నా భార్య, నా భార్య, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు, నా ఊపిరి పోయేంత వరకు నా భార్యని వదిలిపెట్టను అని వేలు చూపిస్తూ ఆదిత్యకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి కూతలు కూసినా, మిథున గురించి ఆలోచన కూడా చేసినా నిన్ను వదిలిపెట్టను ఆదిత్య అంటూ చెప్తూ ఉంటాడు దేవా. ఇక మరోవైపు మిథున దేవా ఎక్కడ ఉన్నాడా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక దేవా ఆదిత్యకి వార్నింగ్ ఇచ్చిన తరువాత అటువైపుగా తిరిగి టెన్షన్తో సిగరెట్ కాల్స్తూ ఉంటే ఆదిత్య ఏం చేయాలో అర్థం కాక దేవా మాటలకి మండిపోయి ఆదిత్య మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ప్రాణం పోయేంత వరకు మిథునాన్ని వదిలిపెట్టవా దేవా, అయితే ఆ ప్రాణమే వదిలిపెట్టరా అంటూ తను తెచ్చిన గన్ని దేవాకి గురిపెడతాడు ఆదిత్య. అయితే దేవా అటు తిరిగి ఉండడంతో ఆదిత్య ఏం చేస్తున్నాడు అనేది దేవాకి తెలియదు. ఇక దేవాని వెతుక్కుంటూ వచ్చిన మిథున అయితే మాత్రం ఆదిత్య గన్ గురిపెట్టడాన్ని చూసేసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you so much for watching. మరిన్ని సీరియల్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.